లలితా సహస్రనామ స్తోత్రానికి భాస్కరరాయల వారు వ్యాఖ్యానం చేశారు. అమ్మవారి అనుగ్రహంతో చేశారు ఆయన. అదేం సామాన్యంగా చేసినటువంటి వ్యాఖ్యానం కాదు. అటువంటి వ్యాఖ్యానం పరదేవతానుగ్రహంతో ఆయన చేసినప్పుడు ధన్య అన్న నామానికి ఆయన వ్యాఖ్యానం చేస్తూ ఒక మాట చెప్తారు. మనిషి ఎలా బ్రతికాడన్న దాన్ని బట్టే మృత్యువునందు ఆఖరి ఆలోచన ఉంటుంది, ఆఖరి ఊపిరిలో మనసు కదులుతుంది. అందుకే మీరు చూడండి, పూజ చేసేటప్పుడు ప్రాణాయామం చేయిస్తారు. మొట్టమొదట ముక్కు పట్టుకోండి కాదు, కుడి ముక్కు మూసి ఊపిరి పీల్చి వదిలిపెట్టడం, అట్లాగే ఎడం ముక్కు రంధ్రం మూసి ఊపిరి పీల్చి రెండో ముక్కు రంధ్రంలోంచి వదిలిపెట్టడం. ప్రాణాయామం ఎందుకు చేస్తారంటే ఊపిరి యొక్క వేగాన్ని నియంత్రించారనుకోండి, మనసు యొక్క వేగము నియంత్రింపబడుతుంది. ఊపిరి వేగం మీద మనసు వేగం ఆధారపడుతుంది. ఆఖరి ఊపిరిలో ఆఖరిసారి మనస్సు కదులుతుంది. ఆఖరిసారి కదిలినప్పుడు మనసు గట్టిగా దేన్ని పట్టుకుందో దాన్ని స్మరిస్తుంది. ఆర్తచింత అని ఉంటుంది. ఆర్తచింత అంటే భార్య మీద, బిడ్డల మీద, ఆస్తి మీద, పొలాల మీద, ఐశ్వర్యం మీద, వీటి మీద ఉండిపోయిన భ్రాంతికి ఈశ్వరుడు ఏమంటాడంటే, నీకు సర్వోత్కృష్టమైన మనుష్య జన్మనిచ్చాను, నీ ఆఖరి తలపు దేని మీద ఉండిపోయింది? నువ్వెంత అశాశ్వతమో మిగిలిన అశాశ్వతమైన విషయాలు నీకు గుర్తున్నాయి. నీకు వాక్కునిచ్చాను, బుద్ధినిచ్చాను, గురువునిచ్చాను, శాస్త్రాన్నిచ్చాను, ఇవేవీ నీకు అక్కర్లేకపోయాయి. నువ్వు అశాశ్వతమైనవన్నీ పట్టుకున్నావు. ఈ పాటి దానికి నీకు మనుష్య జన్మ అక్కర్లేదు. ఒక కుక్కకి కూడా ఇది నా వీధి, ఈ ఇసుక దిబ్బ నా పాన్పు, ఇదంతా నాదే అన్న భావన ఉంటుందో. సందులో ఉన్న కుక్క వేరో సందులోంచి కుక్క వస్తే ఒప్పుకోదు, ఈ సందంతా నాదే అనుకుంటుంది. ఈ ఇల్లు నాదే అనుకున్నవాడు అంతే. ఎన్నాళ్ళు ఉంటాడు? ఈ ఇల్లు నాది, ఈ ఇల్లు నాది అన్నవాడి శవం బయటికి వెళ్ళిపోతున్నప్పుడు ఆ ఇల్లు మాత్రం ఈయన నావాడన్న మాట అందం. ఆ తర్వాత వారసులు వచ్చి పేరు మార్చుకుని ఈ ఇల్లు నాది అన్నప్పుడు కూడా ఇల్లు ఏమీ అందం. అయ్యో మీ తండ్రి ఇంత కష్టపడ్డాడని అదేం అందం. కింవానేన ధనేన వాజికరిభిప్రాప్తేన రాజ్యేన కిం కిం వా పుత్ర కళత్రమిత్ర పశుభిర్దేహేన గేహేన కిం జ్ఞాతైతక్షణభంగురం సపతిరోత్యాద్యం మనోదూరత స్వాత్మార్థం గురువాక్యతో భజ భజ శ్రీ పార్వతీ వల్లభం అంటారు శంకరులు. ఆలోచించవలసినది ఏది అంటే అశాశ్వతమైన వాటిని ఎన్నిటిని పట్టుకున్నాము అన్నది కాదు, మనసు ఎంత విశాలం చేసుకుని ఎంత బాగా బ్రతకగలిగాం, ఎన్ని మంచి విషయాల గురించి ఆర్తి చెందామన్న దాన్ని బట్టి ఆఖరి ఊపిరిలో ఆఖరిసారి మనసు కదులుతుంది. అది నేను ఇంకా ఎన్ని చదవాలో, ఇరవై నాలుగు వేల శ్లోకాల్లో రామాయణంలో నాకు వచ్చిన శ్లోకాలు ఎన్ని, మహాభారతం అన్ని పద్యాలున్నాయి, ముగ్గురు మహాపురుషులు ఆంధ్రీకరించారు, ఎన్ని విషయాలు చెప్పాడు భీష్ముడు, రెండు పర్వాలు చెప్పాడు, శాంతి పర్వం, అనుశాసనిక పర్వం. నాకేం తెలుసు?
అని మంచి విషయాలు ఆలోచిస్తూ ఇంకా నేను ఇది తెలుసుకోలేదు తెలుసుకోలేదు తెలుసుకోలేదన్న ఆర్తి ఆఖరి ఊపిరిలో స్మరణగా వెళ్ళిపోయాడు అనుకోండి, ఆ చింతని అడ్డుపెట్టి దాన్ని ధన్యచింత అంటారు. అమ్మవారు మళ్ళీ మనుష్య జన్మనిచ్చి ఇంకా బాగా విషయాలు తెలుసుకుని వృద్ధిలోకి వచ్చే అవకాశాన్ని కల్పిస్తుంది. అందుకని మన ఏవ మనుష్యాణం కారణం బంధమోక్షయో, మనసే బంధమునకు కానీ మోక్షమునకు కానీ కారణమవుతోంది. ఆ మనసుని సంస్కరించుకోవడం అన్నిటికన్నా చాలా ప్రధానమైనటువంటి విషయం. బయట ఎన్ని చేశారు అన్నదానికన్నా మనని మనమెంత సంస్కరించుకున్నాము అన్నదానికే పరదేవత పెద్దపీట వేస్తుంది. ఎన్ని చెప్పినా ఎన్ని చదివినా నేను నాది ఈ రెండిటి నుంచి బయటపడలేనప్పుడు పరదేవత పాదములు పట్టుకుంటే ఆవిడేం చేస్తుందంటే మహాకాళీ స్వరూపంగా మొదట లోపల ఉన్న దుర్గుణములు తొలగిపోయేటట్టు చేస్తుంది. మీరు చూడండి, ఒక ఇనప గొట్టం ఉంది, దాని లోపలంతా ఎన్నో ప్రమాదకరమైనటువంటి పురుగులు చేరిపోయి ఉన్నాయి. కొడదామంటే అది ఇనప గొట్టం, గొట్టం మీద కొడితే ఇనప గొట్టం లోపల దాక్కున్నటువంటి విషప్రాణికి తగలదు, అది బయటికి రాదు. మీరేం చేస్తారు? అప్పుడు ఆ ఇనప గొట్టాన్ని బాగా వేడి చేసేసారనుకోండి, అగ్నిహోత్రంలో పడేశారు ఆ గొట్టాన్ని. ఇప్పుడు ఆ లోపల ఉన్న ప్రాణులన్నీ మరణిస్తాయి, లేదా అన్ని ప్రాణులు బయటకు వచ్చేస్తాయి. ఇనపగొట్టానికి అగ్నిస్పర్శ తగిలితే దాని లోపల ఉన్నవన్నీ బయటికి వెళ్ళిపోయినట్టే పరదేవత యొక్క స్పర్శ, ఆమె పాద స్పర్శ తగిలేటప్పటికి, ఆవిడ అనుగ్రహం కలిగేటప్పటికి కొన్ని కోట్ల జన్మల పర్యంతం మనం చేసినటువంటి కర్మల యొక్క ఫలితంగా పట్టుకుని వచ్చినటువంటి వాసనాబలంగా ఉన్న దుర్గుణములన్నీ తొలగిపోతాయి. దానికోసం మహాకాళీ స్వరూపంగా మూడు రోజులు ఆరాధన. అది చేయడానికి అమ్మవారికి ప్రత్యేకంగా ఏదో ఇలాగే పూజ చెయ్యాలి అని ఉండదు. అందుకే మొదట మనసుని అభ్యాసానికి తీసుకెడతారు. మొదటి పెట్టుబడి ఏది? శరీరం. అమ్మవారి శరీరాన్ని ఇచ్చింది, దీన్నే పెట్టుబడిగా పెడతారు. ఇప్పుడు విజయవాడలో కనకదుర్గ అమ్మవారి క్షేత్రానికి గిరి ప్రదక్షిణం పౌర్ణమి నాడు ఏర్పాటు చేశారు. ఒక పౌర్ణమి నాడు నేను అమ్మవారికి ప్రదక్షిణం చేస్తాను అని తనకున్న శక్తిని అంతటినీ ఉపయోగించి నేను ఈ పౌర్ణమి నాడు అమ్మవారికి ప్రదక్షిణం చేసేటప్పుడు శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః ఇది తప్ప ఇంకొక మాట మాట్లాడను. ఇవాళ నా శరీరం బడలిపోయినా సరే గిరి ప్రదక్షిణం చేసి ఒక్క పౌర్ణమి సార్థక్యం చేసుకుంటానని అమ్మవారి చుట్టూ తిరిగాడు. ప్రదక్షిణం అని ఎందుకంటారంటే దక్షిణం అంటే కుడి. ఇప్పుడు నేను ఏదైనా పూజ కానీ పరమ పవిత్రమైన విషయాన్ని కానీ పక్కన పెట్టుకోవలసి వస్తే కుడివైపు ఉంచుకుంటారు. కుడివైపు ఎందుకు ఉంచుతారు అంటే పూజనీయమైనది, గౌరవనీయమైనది, నన్ను అనుగ్రహించగలిగినది అని చెప్పవలసి వస్తే కుడివైపు ఉంచుతారు. మహాభారతం విరాట పర్వంలో అర్జునుడు యుద్ధానికి వెడుతూ ఉత్తర కుమారుడితో చెప్తాడు, భీష్మ ద్రోణాది మహావీరులున్నారు, వాళ్ళందరూ కూడా నాకు గురుస్థానీయులు, అందుకని వెళ్ళేటప్పుడు రథాన్ని వాళ్ళకి వాళ్ళు నాకు ఎడమవైపు ఉండేటట్టుగా రథం నడపద్దు, వాళ్ళు నాకు కుడివైపు మాత్రమే ఉండాలి, ఎందుకనంటే వాళ్ళు నాకు గురుస్థానీయులు, వారి గౌరవం తగ్గకూడదంటాడు. ప్రదక్షిణం అంటే ఎప్పుడూ కుడివైపు ఉంచుకుంటే ప్రదక్షిణం అంటారు. నేను ఇప్పుడు ఇలా నడిచి వెళ్ళాను అనుకోండి, ఈ ఆసనం నాకు కుడివైపుకు ఉంటుంది. నేను మళ్ళీ ఇలా నడిచి వచ్చాను అనుకోండి, ఎడం వైపుకు వస్తుంది. కాకుండా చుట్టూ తిరిగాను అనుకోండి, ఎప్పుడూ కుడివైపుకే ఉంటుంది. ప్రదక్షిణం ఎందుకు చేస్తారంటే, మీకు నేను ప్రదక్షిణం చేస్తున్నాను అంటే దాని అర్థం ఏమిటంటే మీ వలన నేను ఉద్ధరింపబడాలి, నన్ను ఉద్ధరించగలిగిన శక్తి నీకుంది కాబట్టి నీ చుట్టూ గుండ్రంగా తిరుగుతున్నాను. ఈ తిరిగేటప్పుడు నా భావజాలమంతా నీ యందుంచుతున్నాను. తేలిక మార్గం నామస్మరణ చేస్తూ, నామము చెప్తూ, అంతటా పరదేవతనే దర్శనం చేస్తూ ఆ కొండ చుట్టూ తిరుగుతారు. ముందు శరీరంతో ప్రారంభం, ఆ తర్వాత మంచి పుస్తకాలు చదవడం, ఇవన్నీ చేస్తూ వెళ్ళగా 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 ఆ తల్లి మహాకాళీ స్వరూపమై దుర్గుణములను తీసేయడం మొదలు పెడుతుంది.